నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఒక్కరోజు గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారా? సో మీకోసం మరింత లేటెస్ట్ ఐటమ్తో, మరింత లేటెస్ట్ ఆఫర్స్తో మీ ముందుకు వచ్చేస్తామండి. చిన్న గ్యాప్లో చిటికలో వచ్చేస్తాం కాబట్టి. సో ఇప్పుడైతే మీరు అందరూ చూస్తున్నారు, డబల్ ధమాకా ఆఫర్లో అయితే ఉన్నారు. సో డబల్ ధమాకా ఆఫర్లో అయితే ఇంకో 2 డేస్లో క్లోజ్ అయిపోతుంది. సో మరి ఈ డబల్ ధమాకా ఆఫర్లో మీకు ఏం మోడల్స్ రాబోతున్నాయి, ఏం ప్రైసెస్లో ఉండబోతున్నాయి, అన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. పండగ నుంచి, పండగ ముందు నుంచి మనం ఈ ఆఫర్ స్టార్ట్ చేశాము. అలాగే పండగ అలా కంటిన్యూ అవుతూనే ఉంది మన కొత్త కొత్త ఆఫర్స్తో. సో ఈ రోజు వచ్చిన లేటెస్ట్ ఐటమ్తో మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఏంటో చూద్దాము. సో ఎవరైనా కొత్తగా రావాలి అనుకుంటే మన షాప్ వచ్చేసి ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ వాళ్ళ షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ వెరైటీ వెళ్లే ముందు మన షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ మన షాప్ అడ్రస్ అనమాట. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో, స్పెషల్ ఆఫర్, ఈ రోజు అంతా కూడా కొంచెం స్పెషల్ డిజిటల్స్ ఉండబోతుంది. సో అస్సలు లేట్ చేయొద్దు, అసలు మీరు మిస్ చేయొద్దు. ఈ రోజు స్పెషల్ వీడియో చూసేద్దాం. ఐటమ్ అండి, మంచి ఫోటో క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే సాటిన్ బార్డర్ అయితే మంచి డిమాండ్ గా నడుస్తుంది. సో దీంట్లో నుంచి ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఒక్క బార్డరే కాదండి, చూడండి, బార్డర్ అంతా కూడా చాలా బిగ్ సాటిన్ వస్తుంది అనమాట. ప్లస్ శారీ అంతా కూడా సాటిన్, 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 బార్డర్ కూడా సాటిన్, డిజిటల్ సాటిన్. సో చాలా డిఫరెంట్ ఐటము, చాలా క్లాసీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలా క్లాసీగా ఉంటుంది. సో ఒకటి మాత్రం చెప్పగలుగుతానండి, అందరికన్నా కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ అయితే అందిస్తాము. సో మన సూరత్ షాప్ నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు, so 3D digital satin. So అది కూడా ఒక సూపర్ కంపెనీ నుంచి. సో మనం పళ్ళు దగ్గర నుంచి ఒకసారి అయితే వాచ్ చేద్దాము. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ అప్డేట్స్ కోసం. సో మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అంతా కూడా ఇలా డబుల్ షేడ్తో వస్తుంది. సో శారీ అంతా కూడా కంటిన్యూ చూడండి, మొత్తం కూడా స్పెషల్ సాటిన్ బార్డర్తో వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త డిజైన్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాల్సిందే. లాస్ట్లో మీరు ఎండింగ్లో చూస్తున్నది బ్లౌజ్. సో దీంట్లో ఎనిమిది రంగులు మ్యాచింగ్స్ వస్తాయండి. సో చక్కగా ఎవరైనా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. సో ఎందుకంటే షాప్కి మీరు కనుక విజిట్ చేసినట్లయితే వీడియోలో మనం నాలుగైదు రకాలు చూపించగలుగుతాం. అదే షాప్ విజిట్ చేస్తే మీకు వందల కొద్ది, వేల కొద్ది రకరకాల వెరైటీ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. సో ఇప్పుడైతే దీంట్లో ఎనిమిది రంగులు చూద్దాము. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట. ఆల్రెడీ మీరు క్యాట్లాగ్ కాంబో కూడా చూశారు. సో చూడండి, మొత్తం కూడా అంతా ఒక డిఫరెంట్ కాంబినేషన్స్, అంటే మీకు రెగ్యులర్ కాంబినేషన్స్ అనేవి కనపడనమాట ఈ వీడియోలో. సో అన్ని కూడా కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్. మరి ఇదెంత ప్రైస్ అనుకుంటున్నారా? మరి 3D digital satin పట్ట మీకోసం కేవలం ₹319 మాత్రమే ఈ డబల్ ధమాకా ఆఫర్లో. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, ఇవన్నీ స్పెషల్గా ఉండబోతున్నాయి. సో కేవలం ₹319 మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్, హెవీ క్వాలిటీ నుంచి, హెవీ బ్రాండెడ్ నుంచి. సో మీ అందరికీ తెలుసండి ఉజ్వల్ శారీస్. సో మరి ఉజ్వల్ శారీస్లో ఇది స్పెషల్ ఉంటుందన్నమాట.
శారీ అంతా కూడా. సో ఉజ్వల్ అంటే మీకు తెలుసు, ఇక ఉజ్వల్ బ్రాండ్, దాని గురించి ఇది బాగుంటుందండి, ఇది సూపర్ ఉంటుందని చెప్పక్కర్లా. కానీ ఉజ్వల్లో వచ్చిన లేటెస్ట్ డిజైన్స్ గురించి మాత్రం చెప్తా. సో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఉజ్వల్ శారీస్లోనే మొత్తం కూడా ఇలా వీవింగ్తో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఇట్లా జరీ వీవింగ్తో వస్తుంది. సో చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో మరి ఈ ఐటమ్ గురించి ఈ శారీ అంతా ఓపెన్ చేయక్కర్లేదు, ఎందుకంటే వ్యాపారం చేసే ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది ఉజ్వల్ శారీస్ అంటే. సో మరి ఈ ఉజ్వల్ శారీస్ స్పెషల్ ఏంటి? సో దీంట్లో వచ్చేసరికి 330, 340, 350, 360, సో అలా కూడా దొరుకుతున్నాయి. మరి ఇది వచ్చేసి ఉజ్వల్లో ఇంకొంచెం ఇంకొంచెం హెవీ బ్రాండ్ అనమాట. సో ఉజ్వల్లోనే రకరకాల వెరైటీస్ ఉంటాయండి. సో అది అమ్మే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. సో ఎందుకు అనేది, సో ఎందుకంటే వీటిలో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా రకరకాల వెరైటీస్ ఉంటాయి. సో మీకు శాంపుల్ ఒక డిజైన్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఒకవేళ ఈ ఐటమ్ కనుక మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే దీంట్లో చాలా రకాల క్యాటలాగ్స్ వస్తాయండి. సో దీంట్లో నుంచి ఏ క్యాటలాగ్ అయినా మీకు రావచ్చు. ఒక స్పెషల్ ప్రైస్లో వస్తే కేవలం ₹379 మాత్రమే, కేవలం ₹379 మాత్రమే. వీటిలో తక్కువ రేట్ నుంచి ఉన్నాయండి. ఇది వచ్చేసి ఒక మంచి రెడ్ వైన్ అనే ఒక మంచి హెవీ క్వాలిటీ నుంచి వస్తుంది. వీటిలో క్యాడ్బరీ అని, లగ్జరీ అని, నెక్స్ట్ వచ్చేసి మొన్న ఇంకో రెడ్ ఉజ్వల్లోనే ఇంకోటి ఏదో వచ్చేసి సీజల్ అని ఏదో రకరకాలు వస్తున్నాయి. కానీ ఇదైతే మంచిగా లేటెస్ట్ ఐటమ్ బాగా నడుస్తుందంట వాడు చెప్పాడు. అన్న క్వాలిటీ ఇంక చెప్పక్కర్లేదు, మొత్తం ఈ జరీ లైన్స్ ఇప్పుడు బాగా స్పెషల్గా ఉందన్న ఐటమ్ అని చెప్తున్నాడు. సో మీకోసం తెచ్చేసాము స్పెషల్ ప్రైస్ కేవలం ₹379 మాత్రమే. అది కూడా ఈ ఆఫర్లో. యాక్చువల్గా దీని రెగ్యులర్ ప్రైస్ వేరే ఉంటుందండి, ఇప్పుడు ఆఫర్లో ఉంది కాబట్టి మీకు ఒక ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను. సో దీంట్లో ఎలా వస్తాయి మోడల్స్ సో చూసారు కదా, ఇది చక్కని ఇట్లా బాక్స్లో వస్తుందండి. చక్కని బాక్స్ ప్యాకింగ్, 6 ప్యాకింగ్ వస్తుంది ఉజ్వల్ శారీస్లో. ఇది ఒక డిజైన్ అనమాట. సో ఇదే డిజైన్ పంపిస్తానని మాత్రం నేను చెప్పనండి, ఏ డిజైన్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఒకసారి అవి కూడా, ఎందుకంటే వీటిలో రకరకాల డిజైన్స్ వస్తాయి అనమాట. కానీ ఏ డిజైన్ అయినా అద్భుతంగానే ఉంటుంది. ఇది సెకండ్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. ఇట్లాగా అంటే డిజైన్స్ వస్తాయి అనమాట, రకరకాల డిజైన్స్ వస్తాయి. కానీ అన్ని డిజైన్స్ అద్భుతంగా ఉంటాయి. ఏ డిజైన్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ₹379 మాత్రమే, 6 into 379 అనమాట. అట్లా ఇదొక డిజైన్, నెక్స్ట్ ఇదొక డిజైన్. సో ఇట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయి అనమాట. కానీ డిజైన్స్ అన్నీ కూడా అద్భుతాలే, చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఇది ఒక డిజైన్, నెక్స్ట్ ఇది ఒక డిజైన్. సో అట్లా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్. ఇది ఒక డిజైన్. సో అన్ని మంచి డిజైన్స్ అండి, అన్ని మంచి డిజైన్స్, అన్ని మంచి వెరైటీసే. వీటి గురించి అసలు కంగారు పడాల్సిన అవసరమే లేదు. బ్రహ్మాండంగా హ్యాపీగా డిమాండ్గా దర్జాగా అమ్ముకోవచ్చు ఈ ఐటమ్స్. కేవలం నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹379 మాత్రమే. ఇటు తక్కువలో కూడా ఉంటాయి, మనం ఏం కాదంటలేదు. ఆ ఐటమ్ అయితే ప్రజెంట్ నేను చెప్పలేదు. అది ఇప్పుడైతే ప్రజెంట్ ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్ కావాలి మనకి. కస్టమర్కి ఏం కావాలి, కొత్త ఐటమ్ కావాలా, ఫాస్ట్ మూవింగ్ తీసుకెళ్ళంగానే అమ్మేసుకునే ఐటమ్ కావాలా. సో అలాంటి వాటిలో స్పెషల్ ఐటమ్ ఈ ఐటమ్ వచ్చేసరికి ₹379 మాత్రమే. ఒక బ్యాగ్లో 6 పీసెస్ ఉంటాయి. ఏ ఐటమ్ ఏ డిజైన్ అయినా పర్లేదు అనుకుంటే బుక్ చేసుకోండి.
ఒక సూపర్ కలెక్షన్ మీ ముందుకు వచ్చేస్తుంది. సో మరి కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. చూడండి కొత్త డిజైన్స్ చెప్పే కదా, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. సో కొత్తగా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎక్కడా దొరకని కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్ అయితే మీకు ఖచ్చితంగా అందజేస్తాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి మొత్తం కూడా లేటెస్ట్ అప్డేట్. సో ఒక సూపర్ ప్రైస్లో అయితే మీకు ఇస్తానండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో పళ్ళు కూడా చూడండి చాలా స్పెషల్ గా ఉంటుంది. శారీ కూడా కంప్లీట్ డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ అంతా చూసారు కదా ఎంత పెద్ద శారీనో. సో బ్లౌజ్ ఎండింగ్ లో అనేది బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇంత స్పెషల్ డిజైన్స్, ఈ స్పెషల్ మోడల్స్, స్పెషల్ వెరైటీస్ ఇవన్నీ కూడా మీకోసం అందిస్తాం చాలా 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 తక్కువ ప్రైస్ లో, జస్ట్ 349 రూపీస్ మాత్రమే. సో ఇది శారీ మళ్ళీ లోపలంతా కూడా కంప్లీట్ గా జరీ వస్తుందండి. సో చూసారు కదా జరీ మల్టీ కలర్ కాంబినేషన్స్ ఇప్పుడైతే మంచి ఫుల్ ఫాస్ట్ గా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో రంగులు కూడా ఒకసారి మనం అయితే చూసేద్దాము. జస్ట్ 349 రూపాయలు మాత్రమే. ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ కూడా ఒకసారి నేనైతే మీకు చూపిస్తాను. కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయండి. మొత్తం కూడా చూసారు కదా ఎంత మల్టీ కలర్స్, ఒకదాని కూడా సంబంధం లేకుండా మళ్ళీ ఎంత స్పెషల్ గా డిజైన్ చేశాడో. మొత్తం డార్క్ మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్ చక్కగా ప్రతిదీ కూడా మీరు గమనించినట్టయితే బార్డర్ మారిపోతుంది చూడండి. పింక్ బార్డర్ వచ్చింది, రెడ్ బార్డర్ వచ్చింది, ఎల్లో వచ్చింది, వైలెట్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, అన్ని కూడా స్పెషల్ గా ఉంటాయి అనమాట. సో ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్ ఉంది, ఫుల్ మార్కెట్ అంతా హల్చల్ చేస్తుంది స్పెషల్ ఐటమ్. కాకపోతే నేను ఇప్పుడు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ లో 349 రూపీస్ మాత్రమే. సో చూసారు కదా మరొక స్పెషల్ జర్మన్ సిల్క్ కూడా వచ్చేసింది ఈ రోజు. కొత్త ఐటమ్ వచ్చింది అని. సో లేటెస్ట్ ఐటమ్ అనమాట. So material latest, design latest, border కూడా చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. సో కొత్త ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో చెప్పే కదా మన దగ్గర ఇవే కాదండి, ఇంకా tops, leggings, inner wears, western wears, jeans, jeggings, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అన్ని రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి. లంగా సెట్స్, నైటీస్, లుంగీలు, టవల్స్, ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో జర్మన్ సిల్క్లో ఇది ఒక స్పెషల్ ఐటమ్, చాలా latest item, latest model. So ఈ జర్మన్ సిల్క్లో వచ్చేసరికి మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్లో అందిస్తున్నాను ఐటమ్ వచ్చేసరికి. సో ఫస్ట్ అయితే మనం శారీ చూద్దాము. మొత్తం కూడా డిజిటల్ పళ్ళు, పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందో. కంప్లీట్ డిజిటల్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ తో వస్తుంది. మళ్ళీ శారీ అంతా కూడా కంప్లీట్ గా సెల్ఫ్ వీవింగ్ తో మొత్తం డిజిటల్ ఫ్లవర్ ప్రింట్స్ అన్నమాట. చూసారు ఎంత స్పెషల్ గా ఉందో. సో మంచి హెవీ లుక్ ఉంటుంది అనమాట. లాంగ్ నుంచి మంచి పట్టు శారీ లాగా అదిరిపోతుంది. ఇది కొత్త క్లాత్ అండి, జర్మన్ సిల్క్, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సో జర్మన్ సిల్క్ లో ఇది మూడో డిజైన్ అండి. ఆల్రెడీ రెండు డిజైన్స్ మనమే ఇచ్చాము, ఇది మూడో design. Contrast, full contrast blouse ఉంటుంది అనమాట. సో దీంట్లో అయితే ఈసారి 8 రంగులు మాత్రం అదరగొట్టేశాడు. సో ఇంత ముందు దీంట్లో కొంచెం మ్యాచింగ్ వేరే వచ్చింది, అవి వద్దని చెప్పి స్పెషల్ గా మళ్ళీ మనం మ్యాచింగ్ అనేది తయారు చేయించాం దీంట్లో. సో ఇప్పుడైతే జర్మన్ సిల్క్ లో కొత్త కలర్స్ మ్యాచింగ్ తో మళ్ళీ మీ ముందుకి చూడండి. కలర్స్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది, కొత్త కలర్స్ మ్యాచింగ్. ఇంత ముందు మీకు మెరూను, బాగా లైట్ గ్రీన్ అట్లా ఇచ్చాడు. సో ఈ రోజు ఈసారి ఇంకొంచెం మనం డిఫరెంట్ కాన్సెప్ట్తో తయారు చేయించాలని చూడండి, కలర్స్ కాంబినేషన్స్ మార్చాము. చూడండి, వైన్ కలర్. సో ఎనిమిది రంగులు కూడా సూపర్ కలర్స్ అన్నమాట. మంచి కవర్, ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. కేవలం 509 రూపాయలు మాత్రమే. సో ఈ ఐటమ్ వస్తుంది కేవలం 509 రూపాయలు మాత్రమే. మంచి హెవీ కాంబినేషన్, కొత్త క్లాత్, కొత్త ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో నెక్స్ట్ మరొక డిజిటల్ ఐటమ్ ఉందండి, మీకోసం రెడీగా ఉంది. డిజిటల్ ఐటమ్ చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. మార్కెట్లో ఎక్కడ దొరకని ఐటమ్, దొరకని ప్రైస్, రేట్ తర్వాత ముందు ఐటమే దొరకదు. ఇది మన స్పెషల్ ఐటమ్. సో ఆ ఐటమ్ డిజిటల్ కావాలి, పట్టులో కావాలి, లైట్ వెయిట్ లో కావాలి, ప్యూర్ జెరీలో కావాలని ఈ ఎన్నెన్నో ఛానల్స్, ఎన్నెన్నో వీడియోస్ వెతికేస్తూ ఉంటారు. సో మీలాంటి వాళ్ళకి మన ఛానల్ నుంచి ఒక బ్రేక్ అనమాట. సో జస్ట్ 439లో డిజిటల్లో ఒక మంచి హెవీ పట్టు శారీ మీకు అందజేస్తున్నాను. మోడల్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, డిజైన్స్ అన్ని చూడండి. First of all zari original ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా కంప్లీట్గా జరీ వస్తుంది. మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి మొత్తం 12 శారీస్ ఉంటాయండి. 12 శారీస్ మీకు చూపిస్తాను. సో వీటిలో నుంచి మీకు ఏవైనా సిక్స్ శారీస్ అనేది తీసుకోవచ్చు. సెలక్షన్ చేయొద్దు, ఇది కావాలి ఇది కావాలి సెలెక్ట్ చేయొద్దు. ఈ 12 శారీస్లో నుంచి ఏవైనా ఆరు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఒక 20 డిజైన్స్ ఉంటాయి. సో మీకైతే ప్రజెంట్ ఒక 12 డిజైన్స్ అనేది నేను చూపిస్తున్నాను. లైట్ వెయిట్ పట్టు అనమాట. సో శారీ అంతా కూడా ప్యూర్ ఒరిజినల్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా హెవీగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. జస్ట్ మనం అందిస్తున్న ప్రైస్ 439 రూపీస్ మాత్రమే, కేవలం 439 రూపాయలు మాత్రమే. సో వీటిలో ఏం డిజైన్స్ ఉన్నాయి మరి మాకు ఎలా తెలుస్తుంది అన్న అంటారా? సో ఏం డిజైన్స్ ఉన్నాయో అన్ని చూపిస్తా, కంగారు పడద్దు. మొత్తం బ్లౌజ్, ఎండింగ్ లో బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసారు కదా, మంచి బుటీ స్టైల్లో ఇచ్చారు. సో దీంట్లో వచ్చేసి 20 డిజైన్లు ఉంటాయండి. సో అన్ని చూడాలన్నా అంటే చక్కగా షాప్కి రండి. మన షాప్ గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇవే కాదు, వీటితో పాటు ఇంకా వందల రకాలు ఉన్నాయి, చూసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ ఏముంది చూడండి, నెక్స్ట్ డిజైన్. సో అన్నీ కూడా అద్భుతాలే, అన్నీ కూడా స్పెషల్స్ గానే ఉంటాయి. సో మీకు శాంపుల్స్గా మధ్యలో ఒకటి రెండు ఓపెన్ చేస్తాను. ఇది సెకండ్ డిజైన్. సో ఇప్పుడైతే మూడో డిజైన్ చూద్దాం. ఇది మూడో డిజైన్. మొత్తం జస్ట్ శాంపిల్స్ అలా ఓపెన్ చేస్తాను. ఒక్కొక్క శారీ మీకు ఐడియా వచ్చేస్తుంది అనమాట, ఎంత స్పెషల్గా ఉంటాయో శారీస్ అనేది. చూడండి, దగ్గరగా చూపించమ్మా. ఇది ఒక డిజైన్ అనమాట. సో అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి శారీస్. సో ఇది సెకండ్ డిజైన్. మొత్తం చెప్పా కదా 25 డిజైన్లు ఉంటాయని. మొత్తం 25 డిజైన్లు మనం చూపించలేము. మీకు శాంపుల్గా 12 చూపిస్తున్నాను డిజైన్ అనమాట. సో దీంట్లో చెప్పా కదా 25 డిజైన్స్ ఉంటాయని, శాంపుల్స్ మీకు కొన్ని చూపిస్తున్నా. సరే ఓకే, మొత్తం చూపించేద్దాం లేదంటే. సో దీంట్లో నుంచి ఏమైనా సిక్స్ శారీస్ తీసుకోవచ్చండి, 439 రూపీస్ మాత్రమే. సో ఇది కుంభా సిల్క్ అంటారు. ఇది కొత్త ఐటమ్ అండి, మార్కెట్లో ఇంకెక్కడ లాంచ్ అవ్వలేదు. ఐటమ్ పేరు వచ్చేసరికి కుంభా సిల్క్. చూడండి, మొత్తం చెప్పా కదా, మొత్తం డిజిటల్స్ చాలా చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్ అని. ఇది జస్ట్ 439 రూపీస్ మాత్రమే.
ఐటమ్ పేరు వచ్చేసరికి ఇది కుంభా సిల్క్స్ అంటారండి. ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వీటిలో నుంచి మంచి వెరైటీస్, మంచి డిజైన్స్ అయితే మీకు అందజేస్తున్నాను. జస్ట్ 439 రూపాయలు మాత్రమే. సో ఇంకా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తే ఆ బండిల్ కూడా తెచ్చేసి ఒకేసారి చూపించేద్దాం. సో మధ్యలో ఇంకొక 2-3 శారీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా వస్తాయి ఏంటి అనేది. సో ఈ ఐటమ్ అంతా కూడా మీకు అందిస్తున్న ప్రైస్ 439 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ పేరు వచ్చేసరికి కుంభా సిల్క్ అండి. ఇంకా ఉంది. సో మరి ఈ డిజైన్ వచ్చిందో రాలేదో నాకు, ఆ డిజైన్ వచ్చింది. సో రాన్ డిజైన్స్ ఏమైనా ఉన్నాయంటే అవి చూపించేద్దాం ఒకసారి. ఈ డిజైన్ అయితే రాలేదు. సో జస్ట్ 439 రూపీస్ మాత్రమే ఈ ఐటమ్ వచ్చేసరికి. కేవలం చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇంకా ఏం రాలేదు వీటిలో. ఈ ఐటమ్. సో ఇట్లా వస్తాయి అనమాట, different different design, different different కాన్సెప్ట్తో వస్తాయి అనమాట. సో ఆల్రెడీ ఇప్పుడు వరకు అయితే మీకు ఐడియా వచ్చే ఉంటుంది. ఈ డిజైన్స్ అన్ని చూస్తే మీకు 439 రూపీస్ మాత్రమే. మినిమం 6 శారీస్ తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. మళ్ళీ అన్న ఏం కలర్స్ పంపిస్తాడు అమ్మా, 3 లైట్ 3 డార్క్, అన్ని కలర్స్ బాగానే ఉంటాయి వీటిలో. అసలు వంక పెట్టాల్సిందే లేదు, తీసేయాల్సిందే అవసరం లేదు. మీకు గనక ఇబ్బంది ఏం లేదంటే, బడ్జెట్ ప్రాబ్లం ఏంటంటే 12 పెట్టుకోండి. మస్తు అంటే మస్తు ఉంటుంది. మళ్ళీ రిపీట్గా దొరికే ఐటమ్ కాదు, చాలా స్పెషల్ ఐటమ్. జస్ట్ శాంపుల్ వేసాడు, ఈ మాత్రం సూపర్ రెస్పాన్స్ ఉండిద్ది అనుకుంటున్నాను. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ రిపీట్ ఆర్డర్ పెట్టాను, వాడు 25 డేస్ పడుతుంది అంటున్నాడు. సో మీరైతే కావాలనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే మస్తు ఐటమ్, మనం చెప్తున్నామంటే తిరుగులేదు, ఓకేనా? సో ఈ రోజు స్పెషల్ వీడియో ఇదండి. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ అప్డేట్తో, స్పెషల్ వెరైటీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. Surat Bombay discount store, Guntur city market. మంచి మంచి వెరైటీస్తో ఈ రోజు అయితే మీకు ఆఫర్ welcome పలుకుతుంది. ఈ ఆఫర్ అయితే 2 డేస్లో క్లోజ్ అయిపోతుంది. సో తొందరగా స్టోర్ కూడా విజిట్ చేయండి, చక్కగా షాపింగ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.